నా పేరు V. Srinivasa Sharma, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. వృత్తిరీత్యా నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేసి 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో రిటైర్ అయ్యాను. నాకు ఘంటసాల మాస్టర్ పాడినటువంటి పాటలు పాడడం అంటే చాలా ఇష్టము. Channel 5am వాళ్ళు చేస్తున్నటువంటి ఒక మెగా ఈవెంట్, 100 రోజుల కార్యక్రమము, త్రిమూర్తులు అనేటువంటి ఈవెంట్, మెగా ఈవెంట్ 2025 సంవత్సరం జనవరి 21 నుండి ఏప్రిల్ 30 తారీఖు దాకా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో నాకు కూడా ఘంటసాల మాస్టర్ పాటలు పాడడానికి అవకాశం ఇవ్వవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకు రెండు కళ్ళ లాంటి వారు. అలాంటి మహానటులకు ఎన్నో సినిమాల్లో తన గాత్రాన్ని పంచి వాళ్ళ సినిమాలు విజయపథంగా నడవడానికి చేసినటువంటి ప్రయత్నము సఫలీకృతమయ్యి ఎంతో ఉన్నత స్థానానికి చేరినటువంటి మన ఘంటసాల మాస్టారు ఆయన పాడినటువంటి పాటలతో ముగ్గురు అంటే ఘంటసాల మాస్టారు, ఇటు ఎన్టీఆర్, అటు ఏఎన్ఆర్, వీరి ముగ్గురిని కలిపి త్రిమూర్తులు అనేటువంటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి Channel 5am వారికి అభినందనలు. ఈ సందర్భంగా శ్రీ తుర్లపాటి నాగభూషణ్ రావు గారు, ఎడిటర్ గారు, ఆయనకు ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ సెలవుతో నమస్కారం. భూభువర్లోకాల పురమునందున నిన్ను తాళమేసిన ఇంట దాసనిమ్ము, స్వర్గలోకములోన దుర్గమందున నిలిపి గట్టి బందోబస్తు పెట్టనిమ్ము.
ఊర్ధ్వలోకాలలో ఊహించగారాని ఎచ్చోటనైన బంధించనిమ్ము. ఆ అతల వితల సుతల తలాతల రసాతలోగ్ర పాతాళాది లోతులోకముల నెచటికైనను ఎత్తుకుపోవనిమ్ము. కటికయమునాళ్ళు కాపలా కాయనిమ్ము తరుణీ తరుణీ తరుణీ. 14 భువనాలు తిరిగి తిరిగి కలుసుకుందును నిన్ను నేను తెలుసుకొనుమా. ఆ ఆ ఆ ఆ. గగన సీమంతిని కంఠహారములోన దనరారు నాయకమణియనంగా హాయిగా నందనోద్యాన సీమను కుంకు అందాల కొదమరాయంచయనగా అమరులైరావత హస్తాగ్రమున వేయ చెలువారు మల్లె పూచండనంగా గంగాధరుని మౌళి రంగుగా కొలువై పసలు నించెడు చంద్రవంకయనగా. చూడుడదిగో నిక్కి చుక్కలలో నిల్చి రెక్కలార్పకుండా చొక్కకుండా ఆకాశాన తేలియాడుచున్నది నాదు పావురమ్ము రాచటీవి మేరయా. ఆ ఆ ఆ ఆ. ఆంజనేయ మహానుభావ, మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భజే రమ్యరంభావది నిత్యవాసం భజే బాలభానుప్రభాచారుహాసం భజే చంద్రికా కుందమందారహాసం భజే సంతతం రామభూపాలదాసం. జై జై మహాసత్వబాహ మహావజ్రదేహ పరిభూత సూర్య కృతమస్య కార్య మహావీర గంభీర హేమాద్రిధీర ధరాజాత శ్రీరామ సౌమిత్రి సంవేషితాత్మా మహాత్మా. నమో వాయుపుత్ర నమో సచ్చరిత్ర నమో జానకి ప్రాణదాత భవిష్యద్విధాత. హనుమంత కారుణ్యవంత ప్రశాంత నమస్తే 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 నమః. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సలక్ష్మణం భూమిసుతా సమేతం లోకాభిరామం రఘువంశసోమం రాజాధిరాజం శిరసా నమామి. ఓ దివ్యరమణులారా, నేటికి కనికరించినారా, కల కాదు కదా సఖులారా. ఓ సఖి ఓహో చెలి ఓహో మదీయ మోహిని, ఓ సఖి ఓహో చెలి ఓహో మదీయ మోహిని, ఓ సఖీ. కలలోపల కనిపించి వలపించిన చెలులో, కలలోపల కనిపించి వలపించిన చెలులో కనుల విందు చేశారే. కనుల విందు చేసారిక ధన్యుడనైతిని నేనా ఓ సఖి ఓహో చెలి ఓహో మదీయ మోహిని ఓ సఖీ. నయగారములొలికించి ప్రియరాగము పలికించి, నయగారములొలికించి ప్రియరాగము పలికించి హాయి నొసగు ప్రియలేలే. హాయి నొసగు ప్రియలే మరి మాయలు సిగ్గులు ఏలని ఓ సఖి ఓహో చెలి ఓహో మదీయ మోహిని ఓ సఖీ. కనుచూపులు ఒకవైపు మనసేమో నా వైపు, కన్నుచూపులు ఒకవైపు మనసేమో నా వైపు ఆటలహో తెలిసెనులే. ఆటలహో తెలిసెను చెలగాటము నాకడ చెల్లుని ఓ సఖి ఓహో చెలి ఓహో మదీయ మోహిని.